తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి ఉగాది వస్తుంది. అలానే ఇప్పుడు క్రోధీనామ సంవత్సరం ఈ పేరుగా పిలువబడింది కదండి. ఇప్పుడు నవనాయకులుగా ఎవరిని అంటారు? ఇప్పుడు నవనాయకుల యొక్క ఫలితాలు అనేది ఏ విధంగా ఉంటాయండి మనకి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. క్రోధీనామ సంవత్సరము ఇప్పుడు మనకు ఏప్రిల్ 9వ తారీఖు నుండి ఉగాది పండుగ మామూలుగా ప్రారంభం. మనకు చైత్రశుద్ధ పాడ్యమి అంటే తెలుగు వత్సరాది ప్రకారముగా ఉగాది పండుగ అని. ఈసారి క్రోధి అనేటువంటి నామధేయముతో మనకు కొత్త సంవత్సరము ప్రారంభమవుతున్నది. క్రోధి అని అనంగానే క్రోధము అనేటువంటి మాట మాత్రమే మనం తీసుకుంటున్నాం, క్రోధము కలది అని. అయితే పోయిన సంవత్సరము శోభకృతునామ సంవత్సరము చాలా శోభాయమానముగా ఈ సంవత్సరం అంతా ఉంటుంది అని చెప్పాం. ఇప్పుడు క్రోధి అని అనంగానే క్రోధము అనేటువంటిదే కాకుండా అగ్నికి తార్కాణం. మామూలుగా క్రోధము అనేటువంటి పదానికి ఇంకొక పర్యాయ పదం తర్వాత ఏముంటుంది అంటే, మనం చూస్తూ ఉంటాము చాలామంది నిప్పులు గక్కుతున్నాడయా, నీ మీద చాలా కోపంగా ఉన్నాడు అనేటువంటి పదాలు వాడతాం. అందుకని క్రోధము వలన ఏమవుతుంది అంటే ఇంకా కొంచెం ఎక్కువగా అగ్ని అనేటువంటి పదము వస్తుంది. దీనికి సంకేతం ఏమిటి? మరి రెండు పదాలు ఇలా ఉన్నాయి కదా, మరి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది అనేటువంటి మాట మనం అనుకుంటాం. కానీ అగ్ని వలన ఏమవుతుంది అంటే, ఎంతసేపు మనము అగ్ని అని అనేటప్పటికీ దాన్ని మనము అబ్బా ఏదో జరిగిపోతుంది, మరి అగ్ని క్రోధము అనేటప్పటికీ ఏమో ఏం కథనో అనేటువంటి ఆలోచనలోకి పడతాం. అదే అగ్నిలోకి సీతారామచంద్రమూర్తి యొక్క ఇల్లాలు అయినటువంటి సీతామ్మవారు అగ్ని పునీత, అగ్ని వలన పునీతురాలయ్యింది అని మనం చెప్పుకుంటున్నాం. మనకు రామాయణం ప్రామాణికం.
కదమ్మా. అయితే ఇప్పుడు ఈ సంవత్సరము ప్రజలు కూడా కోపము వలన, ఈ యొక్క దీని వలన సంస్కరింపబడతారు అనేటువంటిది తెలుసుకోవాలి. ప్రతి మనిషికి మామూలుగా సంస్కరింపబడాలి అనేటువంటిది ఉంటుంది. మనమే ఎన్నో చోట్ల మేమే యజ్ఞయాగాది క్రతువులు చెయ్యండో చెయ్యండో చేస్తే మేలు జరుగుతుంది అని ప్రతి సంవత్సరము యజ్ఞయాగాది క్రతువుల వలన మేలు జరుగుతుంది అని చెప్తాం. అలా కొంతవరకు ఈసారి krodhi nama samvatsara భగవంతుడే తనకు తాను ఈ యొక్క అగ్ని వలన, క్రోధము వలన ప్రజానీకాన్ని సంస్కరింపబడేటువంటి ఇది తీసుకుంటాడు అనేటువంటిది తెలుసుకోవాలి ముఖ్యంగా. ఇది ఏమి చెడ్డదేమీ కాదు. పేరు అలా ఉన్నంత మాత్రాన అంతా అయిపోతుంది, ఇంకా ప్రమాదాలు చాలా ఉన్నాయి ఉన్నాయి అనేటువంటివి చెప్పుకుంటూ ఉంటాం. క్రోధం ఈ సంవత్సరం అంతా కూడా చాలా క్రోధముగా ఉంటుంది, ప్రజలందరూ కూడా కోపంతో క్రోధముతో ఉంటారు. పదం మా వాడడానికి అలా అయినా వాడచ్చు. కోపము వలననే ఆలోచన పెరుగుతుంది. ఆలోచన వచ్చేటప్పటికీ న్యాయం ఏది అన్యాయం ఏది అని తెలుసుకునేటువంటి దానికి ఈ సంవత్సరము ప్రజలకు చాలా దోహదపడుతుంది ఈ సంవత్సరం ఈ పేరు అని నేను తెలియజేస్తున్నాను.
ఈ సంవత్సరం.
ఇక నవనాయకుల విషయం అడిగారు. నవనాయకులు అంటే ఈసారి మనకు ప్రారంభమైనటువంటిది దేంతో అంటే మంగళవారము. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు నవగ్రహాలలో ఈ సంవత్సరము రాజు కుజుడైనాడు. రాజు కుజుడు అయినటువంటి దాని వలన ఏమిటి మనకు ఫలితాలు అంటే, మంగళవారము చాలామంది అబ్బా మంగళవారము ఏమవుతుందో ఏమో అని అనుకుంటారు. మంగళవారము మంగళకరము. మంగళుడు ఎప్పుడూ కూడా కుజుడు మంగళకారకుడు, మంగళుడు. అంటే మంగళవారము రావటము వలన శుభప్రదమే అనేటువంటిది మనము తెలుసుకోవాలి. ఇది మంగళకరమైనటువంటిది. మంగళం అంటే ఏమిటి అంటే మనము ప్రతిదీ కూడా మంగళప్రదముగా అనేటువంటి పదాలు వాడతాం. కనుక కుజుడు రాజైనటువంటి దాని వలన కుజుడు భూకారకుడు, రుణకారకుడు, కుజుడు వివాహకారకుడు, సంతానకారకుడు, చూడండి ఎన్ని రకాల ఎరుపు వర్ణముతో కూడినటువంటి పంటలు విపరీతముగా పండటానికి అనుకూలము, భూములకు విలువ పెరగటము, భూముల వలన ప్రజానీకానికి కలిసి రావటము, తద్వారా భూములకు ఎప్పుడైతే విలువ పెరుగుతుందో ఆ రకంగా రైతులకు, దేశానికి వెన్నెముక అయినటువంటి రైతులకు కూడా చాలా మేలు జరిగేటువంటి అవకాశం. ఇక శని మంత్రి అయినాడు. శని మంత్రి అయినటువంటి దాని వలన ఏమిటయ్యా అంటే మంత్రాంగము, చాలా ఆలోచన, శరీరానికి ఎంత శ్రమ ఇస్తాడో ఆలోచనకు కూడా అంతే ఇచ్చి మేలు జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శని మంత్రి కాబట్టి ఆయన తీసుకువెళితే విపరీతమైనటువంటి స్థాయికి తీసుకెళతాడు. కొన్ని ఇబ్బందులు పెట్టినా అలాగే ఉంటాయి. ఆ ఇబ్బందులు పెట్టడంలోనే మన వాళ్ళెవరు తన వాళ్ళెవరు అనేటువంటిది తెలియజెప్పేటువంటిది శని యొక్క గ్రహమే, శనేశ్వరుడే చేస్తాడు.
ఆలోచన.
సైన్యాధిపతి కూడా శనే ఈసారి. అంటే సైన్యం అంటే ఏమిటి? దేహముతో కాపలాగాస్తూ దేహంతో పోరాడవలసినటువంటిదే కదా. మంత్రాంగము అంటే తెలివితో దేహముతో శారీరకమైనటువంటి శ్రమ పెట్టి ఉన్నతమైనటువంటివి ఇవి చేస్తాడు. ఎవరి జాతకాలలో అయితే శని మంచి చోట ఉన్నాడో, అనుకూలమైనటువంటి చోట ఉన్నాడో వాళ్లకు ఒక శిఖరాన కూర్చోబెడతాడు అనేటువంటిది తెలియకనే చెప్తున్నాడు, చెప్పకనే చెప్తున్నట్టే. ఇక సస్యాధిపతి కుజుడు మళ్ళీ, తర్వాత ధాన్యాధిపతి చంద్రుడు. ధాన్యాధిపతి చంద్రుడు అయినటువంటి దాని వలన బియ్యముకు విపరీతముగా పండటము, విపరీతముగా ధరలు పెరగటం ఉంటాయి. మరి చంద్రుడికి బియ్యము కదా మామూలుగా, అందుకనే మనం చంద్రుడి ఏదో బాగలేదు అంటే మనఃకారకుడైనటువంటి చంద్రుడికి బియ్యం ఎవరికైనా దానం చేయండి అంటాం.
బియ్యం అధికారం.
అందుకని బియ్యానికి చాలా పండటము అలాగే పండుతాయి, విలువ పెరగటం కూడా అలాగే పెరుగుతుంది బియ్యంకు. అంతేకాకుండా ఇక్కడ ధాన్యాధిపతి ఎప్పుడైతే చంద్రుడు అంటున్నామో, మరి చంద్రుడు చల్లని చూపు చూస్తేనే కదా వస్తాయి పంటలు పండుతాయి. అలాగే ప్రజల యొక్క మనస్సు కూడా స్వచ్ఛతకు దారితీసి పదిలముగా ఆలోచన చేయడము, నిదానముగా ఏది ఏమి సంగతి అని బాగా ఆలోచన చేసుకునేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏది న్యాయము, ఏది అన్యాయము, మనం ఏం చేస్తున్నాము, ఎదుటివాడు ఏం చేస్తున్నాడు అని ప్రతి ప్రజలు కనుక్కోవడానికి బాగా మేలు చేసేటువంటి దానికి చంద్రుడి యొక్క ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మిగతాటివన్నీ మామూలుగా అర్ఘాధిపతి శని, మేఘాధిపతి కూడా శనే, రసాధిపతి గురుడు, నీరసాధిపతి కుజుడు. అయితే రెండు మాత్రమే శుభగ్రహాలు ఈ సంవత్సరము.
అంటే ఏంటి అంటే
మిగతాటివి అన్నీ కూడా పాపగ్రహాలుగానే చెప్పబడి ఉన్నాయి అనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. నవనాయకులలో 2 ఆధిపత్య గ్రహాలు ఉన్నాయి, మిగతా 7 కూడా పాపగ్రహాలుగా ఆధిపత్యం ఉంటున్నాయి. మామూలుగా 2 శుభగ్రహాలు ఏమిటి అంటే రాజు మంత్రిని చెప్పుకుంటాం, నడిపించేటువంటిది వాళ్లే కాబట్టి వాళ్ళిద్దరూ సమన్వయంగా ఉన్నారు అంటే మిగతా వ్యవస్థ అంతా కూడా ఆటోమేటిక్గా జరుగుతుంది అనేటువంటిది భావన. అందుకని వాళ్ళిద్దరి వలన ఈ సంవత్సరము పాడి పంటలు అనేటువంటివి చాలా విపరీతముగా బాగుంటాయి అని చెప్పటానికి లేదు, కానీ ఒక మోస్తరుగా బాగుంటాయి. కానీ పాల సమృద్ధి మాత్రము బాగా పెరుగుతుంది ఎప్పుడు కూడా. పాలైతే పాలు పెరుగు విపరీతముగా వృద్ధి చెందుతాయి అనేది ఉన్నది. అయితే మిగతా పాపగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంచెము పశు సంపద అనేటువంటిది పెరగడం కష్టం అని చెప్పుకోవాలి. అంటే పశువులు ఎక్కువగా ఈనటం చేయటము ఇవన్నీ కూడా కొంచెము వృద్ధి చెందటం అనేటువంటిది తక్కువ. ఎందుకంటే నవనాయకులలో ఉండేటువంటి దీన్ని బట్టి మనం చెప్పుకోవాల్సినటువంటి విధానం. అందుకని వీళ్ళిద్దరూ ఎప్పుడైతే అనుకూలముగా ఉన్నారో ఖచ్చితముగా కొంతవరకు శని ఇవ్వవలసినటువంటి యోగాలు మనం చెప్పుకుంటాం. శని ఏమిస్తాడు అంటే మనం శారీరకంగా కష్టపడంది ఏది రాదు. ఎంత కష్టపడతారో కష్టపడేటువంటి ప్రతి వాడికి భుక్తి తగ్గుతుంది. ఊరికే ఇంట్లో కూర్చుంటే రాదు కదా ఏది కూడా, సహజము కదమ్మా. అందుకని ఇంకా కుజుడు ఇవ్వవలసినటువంటివి కుజుడు అనేక రకాలుగా యోగాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మంగళవారం నిలబెట్టుకోవటం అనేటువంటిది ప్రజల బాధ్యత. భూమి వల్లనే మనకంతా కూడా భూమి మీదనే ఆధారపడి ఉంటున్నాం మనం. అటువంటి భూములకు భూముల వలన భూములు దండిగా ఉండేటువంటి వాళ్లకు కలిసి రావటము, తర్వాత మనకు మామూలుగా కుజుడు అంటే వివాహాలు, మంచి మంచి సంబంధాలు రావటము, పెళ్ళిళ్ళు కావటము కానీ, విత్తము మనకు ఐశ్వర్యం రావటము కూడా కుజుడి యొక్క అనుకూలత ఉంటేనే జరుగుతుంది. ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటము, స్థానచలనము కావటము శనైశ్వరుడి దీని వలన, మంత్రాంగము వలన తద్వారా అనుకూలించడము, ఏదైనా ధనము రుణము రెండిటికి కుజుడి యొక్క అనుగ్రహమే ఉండాలి. సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము కావటము, ఇవన్నీ కుజుడు ఇచ్చేటువంటి యోగాలు.
ఈ దోషాలు, కుజదోషాలు ఉండేటువంటి వాళ్ళు విపరీతముగా పూజలు చేసుకొని సత్ఫలితాలు పొందటానికి చాలా దోహదపడుతుంది ఈ సంవత్సరం. మేము ఎప్పుడో పోయిన సంవత్సరం చేయించుకున్నాము గురువుగారు, కుజదోషం ఉంటే ఇంకా పని కాలేదు అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరం అలా చేసుకుంటారో లేదో ఇలా ఉపయోగాలు జరుగుతాయి. ఎందుకంటే కుజుడి ప్రభావం తీవ్రంగా ఉన్నాడు, కోపము ఉంటుంది, కోపము ఉండదు అనేటువంటిది ఉండదు. కోపమున్న చోటే స్వచ్ఛత ఉంటుందనేది మనం గమనించాల్సింది. ఎక్కడైతే కోపం ఉంటుందో మనం ఏం చెప్పుకుంటాము అంటే, న్యాయం మాట్లాడేటువంటి వాడు కోపంగా మాట్లాడతాడు, అన్యాయం చేసేటువంటి వాడు నెమ్మదిగా తలదూపుతూ మాట్లాడతాడని ఒకటి చెప్పుకుంటాం మనం. అందుకని ఇప్పుడు కుజుడి యొక్క ప్రభావము మంగళకరుడు కాబట్టి అంతా మంగళప్రదముగానే, ఎంత కోపము ఉండినా ప్రజలలో, ఎంత ఆవేశాలు ఉండినా చివరికి యోగం అనేటువంటిదైతే ప్రజానీకము పొందుతారు, అందరికీ కూడా విజయాలే లభిస్తాయి అని దీని యొక్క సారాంశము.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.